హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు నేను వంకాయ బీన్స్ వండుతున్నానండి. పొయ్యి వెలిగించానండి, ఆయిల్ వేసాను బాండీలో. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడవ్వింది. కరివేపాకు వేసుకుందాం ఇప్పుడు. అలాగే ఉల్లిపాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసానండి. ఇందులోనే బీన్స్ కూడా వేసేసుకుందాము. అంటే ఉల్లిపాయలతో పాటు వేగిపోతాయండి, అందు గురించి బీన్స్ కూడా వేసాను. బాగా వేగిపోవాలి. మగ్గిపోయినాయండి ఉల్లిపాయలు బీన్స్ని. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు వేసేసుకుందాము. వంకాయ వేసుకున్న తర్వాత స్పీడే పెట్టుకోవాలండి మంట, ఎందుకంటే స్లోలో పెడితే కండెక్కిపోతాయి వంకాయలు. అందుకని స్పీడ్లో పెట్టేసుకోవాలి. మగ్గే వరకుని పసుపు, అలాగే ఉప్పు, సరిపడా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇంతకుముందు అయితే అల్లం ముక్కలు కోసి వంకాయ కూర వండేవారండి మా వాళ్ళు, మా అమ్మగారు, మా అత్తగారు అలానే. ఇప్పుడు పేస్ట్ వేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి వండేస్తున్నాము. మగ్గాలి, మగ్గే వరకు ఆగుదాము. వంకాయలు కూడా మగ్గినాయండి. మామూలుగా అయితే నేను వాటర్ వేయను వంకాయ కూరలోనే, నూనెతో మగ్గిచ్చేస్తాను. ఈ బీన్స్ మూల అంటే ఉడకబెట్టలేదు కదా మనం, ఉల్లిపాయలతో పాటు వేపేసాను కదా, దాని గురించి కొంచెం వాటర్ వేస్తున్నాను. సరిపడా కారం వేసుకుందాం అండి. పచ్చిమిరకాయలు వేసాను కదండి ఎక్కువ కారం. చాలా ఘాటుకున్నాయి పచ్చిమిర్చి. కలిపేసుకుందాము. ఇంకా తిప్పేస్తున్నాడు చూడమ్మా పావని, గ్యాస్ తిప్పేస్తున్నాడు చూడండి.
కాయిచ్చే నాకు కమలాకాయ.
కొంచెం వాటర్ వేసుకుందామండి, లైట్గా, ఎక్కువ అక్కర్లేదు, మగ్గిపోతాయి. మామూలు వంకాయ కూరలు అయితే అసలు నేను వాటర్ వేయను. ఈ బీన్స్ వేసిన మూల నుంచి పచ్చి పచ్చి వేసిన మూల నుంచి కొంచెం వాటర్ వేయాల్సి వచ్చింది. బాగా దగ్గరికి అయిపోవాలి, మగ్గిపోవాలండి బాగానే. మరి అంతా బంద చేసేస్తున్నా మరి అక్కడ అమ్మా. నీళ్ళలాగో ఇస్తుంది, అమ్మేస్తుంది ఉండొచ్చి. అయిపోయిందండి వంకాయ బఠానీ కూర, సారీ వంకాయ బీన్స్ కూర అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.